నైటీలు వేసుకోవడం వలన కలిగే నష్టాలు. ఈ రోజుల్లో ఏ ఇంటిలో చూసినా ప్రతి ఒక్కరూ నైటీలోనే కనిపిస్తున్నారు. కొంతమంది అయితే ఏకంగా నైటీ వేసుకుని మార్కెట్లోకి బయటకు వచ్చేస్తున్నారు. మన హిందూ సాంప్రదాయంలో స్త్రీల యొక్క ఆచార వ్యవహారాలకు ఎంతో విలువ ఉంది. కానీ ఈ రోజుల్లో చాలామంది ఆచార సాంప్రదాయాలను పక్కన పెట్టేస్తున్నారు. ప్రతినిత్యం ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా చాలామంది నైటీలోనే కనిపిస్తున్నారు. అసలు నైటీ అనేది మన దేశ సంస్కృతి కాదు. నైటీ అనేది మన దేశంలో పుట్టలేదు, అది వేరే దేశం వాళ్ళు వేసుకునేది. కానీ ఇప్పుడు ఆ దేశం ఈ దేశం అంటూ ఏమీ లేకుండా ప్రతి దేశం వాళ్ళు నైటీలు వేసుకుంటున్నారు. ఇక మన భారతదేశంలో కూడా నైటీలు వేసుకునేవారు ఎక్కువ అయిపోతున్నారు. చీర కట్టుకోవడం అనే విషయం గురించి చాలామంది మర్చిపోతున్నారు. నైటీ అనేది రాత్రి సమయంలోనే వేసుకోవాలి. ఉదయం అవ్వగానే చక్కగా స్నానం చేసి చీర కట్టుకోవాలి. మన సాంప్రదాయాల్ని విదేశీయుల సైతం ఎంతో ఆసక్తి చూపుతారు. అంతేకాకుండా అక్కడి వారు మన పద్ధతులని ఆచరించడానికి ఇష్టపడుతున్నారు. అలాంటి సంస్కృతిలో పుట్టిన మనం మాత్రం మన సాంప్రదాయాలను మర్చిపోతున్నాము. మహిళలు చీర కట్టుకుంటే అచ్చం మహాలక్ష్మిలాగా కనపడతారు. అలా చీర కట్టుకుని ఇంటిలో తిరుగుతూ ఉంటే సాక్షాత్తు మహాలక్ష్మి ఇంటిలో తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఒకసారి ఊహించండి, ఇంటిలో చీర కాకుండా నైటీ వేసుకుని తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుంది? ఉదయం నుండి సాయంత్రం వరకు అదే నైటీ వేసుకుని అలా తిరుగుతూ ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఏ ఇంటిలో అయితే స్త్రీలు చీర కట్టుకోకుండా ప్రతిరోజు నైటీ వేసుకుని కనిపిస్తూ ఉంటారో ఆ ఇంటిలో లక్ష్మీదేవి ఉండదు. పూర్వకాలంలో ఎవరూ కూడా నైటీలు వేసుకునేవారు కాదు. ఇంటిలో పని చేసుకున్నా బయట పనికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరూ చీర కట్టులోనే ఉండేవారు. ఏ సమయంలోనైనా ఎవరి ఇంటికి వెళ్ళినా కూడా చీరతోనే దర్శనం ఇచ్చేవారు. అలాంటిది ఈ రోజుల్లో ఎవరింటికి వెళ్ళినా కూడా నైటీలోనే దర్శనమిస్తున్నారు. చీర కట్టులోనే స్త్రీల ఆరోగ్యం దాగి ఉందని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి.
ఇంటి అలంకరణను బట్టి స్త్రీ ఎంత గుణవంతురాలు, విద్యావంతురాలు అనేది చెబుతారు. రామాయణం, మహాభారతం వంటి ఇతిహాస గ్రంథాలలో కూడా చీర గురించి గొప్పగా చెప్పడం జరిగింది. పెళ్ళి అయిన ప్రతి ఒక్కరూ తప్పకుండా ఉదయమే స్నానం చేసి చీర కట్టుకుని వంట చేయాలి. అలా ఉండడం వలన ఆ ఇంటిలో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పెళ్ళైన ప్రతి స్త్రీ తప్పకుండా నుదుటున మరియు పాపిట్లో బొట్టు పెట్టుకోవాలి. ఆడవారి నుదుటన బ్రహ్మదేవుడు, పాపిట్లో గంగాదేవి కొలువై ఉంటారు. ఇలా ఎవరైతే నుదుటున పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటారో వారి భర్త యొక్క ఆయుష్ అనేది పెరుగుతూ ఉంటుంది. స్త్రీ ఎప్పుడూ కూడా ఇంటిలో బొట్టు లేకుండా తిరగకూడదు. భారతదేశంలో పుట్టిన ప్రతి స్త్రీ కాలికి మెట్టెలను, మెడలో మంగళసూత్రాన్ని తప్పకుండా ధరించాలి. ఇలా ధరించిన వారి వల్ల మన సంస్కృతి సాంప్రదాయాలు అనేవి ఇంకా వెలుగులో ఉన్నాయి. మన సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ తప్పకుండా హిందూ సనాతన ధర్మాన్ని పాటించాలి. శాస్త్రాల ప్రకారం కాలికి వెండి మెట్టెలు పెట్టుకోవడం వలన మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉంగరం వేలితో బొట్టును పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన ఇంట్లో ఐశ్వర్యం, మనశ్శాంతి కలుగుతాయి. అంతేకాకుండా దేవతల చిత్రపటాలకు కూడా బొట్లు పెట్టే ముందు ఉంగరం వేలును మాత్రమే ఉపయోగించాలి. ఆడపిల్ల చేతి నిండా గాజులు వేసుకుని తిరుగుతూ ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని భావిస్తారు. అందుకే ఆడపిల్ల పుట్టిన దగ్గర నుండి నుదుటిన బొట్టు, చేతికి గాజులు, తలలో పువ్వులు ఇలా ప్రతి ఆచారాలను పాటిస్తున్నారు. పెళ్ళైన స్త్రీలు మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇలా మట్టి గాజులు వేసుకోవడం వలన వారి శరీరంలో రక్త ప్రసరణ అనేది చక్కగా జరుగుతుంది. మంగళసూత్రం అనేది భర్తకు మాత్రమే కనిపించేటట్లు ఉండాలి.
ఈ రోజుల్లో చాలామంది మంగళసూత్రాన్ని బయటకు అందరికీ కనిపించేటట్లు వేసుకుంటున్నారు. అలా ఎప్పుడూ వేసుకోకూడదు. మంగళసూత్రం ఎప్పుడూ కూడా హృదయ మధ్య భాగంలో ఉండేలా చూసుకోవాలి. మంగళసూత్రం బయటకు వేసుకోకూడదు. ఇతరులకు కనిపించడం వలన సౌభాగ్యానికి హాని జరిగే అవకాశం ఉంది. కనుక నైటీ వేసుకోవాలని అనుకునేవారు రాత్రి పడుకునే ముందు నైటీ వేసుకుని ఉదయం లేవగానే స్నానం చేసి చక్కగా చీర కట్టుకోవాలి. చీర కట్టుకోవడం కుదరని వారు డ్రెస్ వేసుకుని అయినా ఇంటిలో తిరగవచ్చు. అంతేకాని ఉదయం అంతటా ఇంటిలో నైటీ వేసుకుని ఎట్టి పరిస్థితుల్లో తిరగకూడదు. అలా తిరిగితే ఆ ఇంటిలో ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి, మనశ్శాంతి కరువవుతుంది. ఇక పెళ్ళి అయిన స్త్రీలు అయితే నైటీని వేసుకోకుండా ఉండటమే మంచిది. ఇంటిలో నైటీ వేసుకున్నా కూడా భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి ఎక్కువ అవుతాయి. ఇవన్నీ విన్న తర్వాత కూడా మీరు నైటీ వేసుకోవాలని అనుకుంటే రాత్రి సమయంలో వేసుకోండి. ఉదయం అవ్వగానే స్నానం చేసి చీర లేదా డ్రెస్ వేసుకోండి. మన హిందూ సాంప్రదాయాన్ని గౌరవిద్దాం. పూర్వకాలం పద్ధతులను ఆచరిస్తే ఆరోగ్యము మరియు ఇంటిలో మనశ్శాంతి ఉంటుంది. ఏ ఇంటిలో అయితే స్త్రీ చక్కగా చీర కట్టుకుని నుదుటిన పాపిట్లో బొట్టు పెట్టుకుని చేతికి నిండుగా గాజులు వేసుకుని కాళ్ళకి పట్టీలు, కాలి వేళ్ళకి మెట్టెలు, జడలో పువ్వులు పెట్టుకుని ఉంటుందో ఆ ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది.